హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయ పప్పు చూపించబోతున్నాను మీకోసము. దోసకాయ పప్పు అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా చేయండి. అసలు ఎంత బాగుంటుందంటే ఇంట్లో వాళ్ళు పప్పు కొంతమందికి ఇష్టం ఉండదు, డైలీ ఏం తిన్నాం అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం చాలా బాగుంటుందండి, ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంగ్రీడియంట్స్ చూద్దాము. సగం దోసకాయ, అలా హోల్ ఉందంటే నేను ఆ హోల్లో చేదు చూడడానికి అలా హోల్ పెట్టాను అనమాట. పచ్చిమిర్చి ఒక టెన్ గ్రామ్స్, ఉల్లిపాయ, టొమాటో, దోసకాయ హాఫ్ ముక్క తీసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళకి సరిపోతుంది ఈ క్వాంటిటీ, అందుకని మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఒక దోసకాయ సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా కందిపప్పు ఒక వన్ గ్లాస్ తీసుకున్నాను, మీరు ఏ కప్పుతో అయినా గ్లాస్తో అయినా తీసుకోండి. దాన్ని నీట్గా కడిగేసుకొని కందిపప్పుని, ఇంకా దోసకాయ, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. ఇంకా కారం వేయనండి, ఈ పచ్చిమిర్చితోనే కారం వస్తుంది, ఇంకా చాలా బాగుంటుంది, స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ వేసేసుకొని దానిలో ఇప్పుడు వన్ స్పూను పసుపు ఇంకొద్దిగా వేస్తున్నాను. పసుపు కూడా ఫ్లేవర్ బాగుంటుంది, టెక్స్చర్ కూడా సూపర్గా ఉంటుంది ఇలా వేసుకుంటే. వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్కి మూడు గ్లాసులంత వాటర్ వేయాలి. నేను ఇంకా ఈ లోటాతో వేసుకుంటాను. కొలతగా మీకు కావాలంటే గ్లాస్తో వేసుకోండి ఫ్రెండ్స్, మరి తెలియక తెలియని వాళ్ళైతే. ఇంకా వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకొని, నేను వాటర్ కాస్త ఎక్కువే వేస్తాను, ఎందుకంటే మా కుక్కరు తక్కువగా వేస్తే అడుగు పట్టేస్తుంది. మీకు కరెక్ట్గా వేసుకోండి మీ కుక్కర్ని బట్టి వాటర్ అయితే. వేసేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ విజిల్స్, నేనైతే ఫైవ్ విజిల్స్ ఉంచుకుంటాను. మా కుక్కర్ ఫైవ్ విజిల్స్కి మెత్తగా ఉడుకుతుంది. కొన్ని కుక్కర్స్ అయితే త్రీ విజిల్స్కే ఉడికిపోతాయి కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా మూత పెట్టి, చింతపండు వేయడం మర్చిపోయాను, అందుకే మూత తీసేసాను. మూత తీసి చింతపండు ఒక్క వన్ స్పూన్ అంత చిన్నగా వేసుకోండి. వేసేసి ఎక్కువగా వేయొద్దు, ఎందుకంటే దోసకాయ టొమాటో పులిపే కాబట్టి ఎక్కువగా వేస్తే మరీ పుల్లగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. వేసుకొని మూత పెట్టి ఫైవ్ విజిల్స్ ఫైవ్ విజిల్స్కి చూద్దాము. మూత తీసి నేను కుక్కర్ విజిల్ని అయితే ఇలా గరిటెతో తీసానండి, అప్పుడు ఈజీగా వస్తుంది. అదే ఆవిరంతా పోయి ఇంకా చూడండి పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన పప్పులో చూపిస్తాను. పప్పు కూడా చూడండి బాగా ఉడికిపోయింది. ఆ వాటర్ని పక్కకు తీసేసుకొని ఉప్పు వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకొని చక్కగా రుబ్బేసుకుందాము పప్పు అయితే.
పప్పు ఎప్పుడైనా రుబ్బుకోవాలి కదా, అప్పుడు టేస్ట్ డబల్ అవుతుంది. రుబ్బేసుకొని ఈ టైంలో చక్కగా రుబ్బేసుకొని చూడండి నలిగిపోయింది. ఈ నలిగిపోయిన పప్పుని తాలింపు వేసేసుకుందాము. చాలామందికి తాలింపు ఎలా వేయాలో తెలిసే ఉంటుంది కదా, ఆ తాలింపుకి ప్రాసెస్ తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టేసుకొని దానిలో ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా ఏం పట్టదు. ఎందుకంటే పప్పులకి చారులకి తాలింపులో ఆయిల్ ఎక్కువ పట్టదు, అందుకనే త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు కలిపినవి వన్ స్పూన్ వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఒక వన్ గర్భం ఒక గర్భం అంత వెల్లుల్లి దంచి వేసుకుంటున్నాను అనమాట. మీకు కావాలంటే తొక్కు తీసి వేసుకోండి, నేను తొక్కు కూడా వేసుకుంటే మంచిదని చెప్పి వేసుకుంటున్నాను. తొక్కులో కూడా ఫైబర్ ఉంటుంది అని చెప్తారు. తినగ తినలేని వాళ్ళు తీసేసి తొక్కు తీసి వేసుకోండి. ఎండుమిర్చి ఒక రెండు కట్ చేసి వేసాను. ఇంకా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే ఈజీగానే ఫ్రై అయిపోతుంది అనమాట. ఫ్రై చేసేసుకొని ఈ ఈ ఫ్రై చేసుకున్న తాలింపుని మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్టే అండి. సూపర్ ఉంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు పచ్చిమిర్చి స్పైస్తోనే పప్పు కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకు నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి తాలింపులో మిక్స్ చేసేసాను, తాలింపుని పప్పులో మిక్స్ చేసేసాను. ఇంకా సూపర్ దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్టే అండి. సైడ్ డిష్గా మీరు ఏం చేసుకున్నా అద్దిరిపోతుంది, అలా ఉట్టిగా తిన్నా సూపర్గా ఉంటుంది. నా వీడియోస్ నచ్చితే చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. ఇలాంటివి చేసి పెడుతూ మీరు కూడా తింటూ ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి.